Hi hello friends, welcome back to our channel. Friends, ఇవాల్టి వీడియోలో పాల మీద మీగడ నుంచి నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేనైతే ఒక లీటర్ పాలైతే తీసుకుంటాను డైలీ. చూడండి, పాలు అనేది చాలా లో ఫ్లేమ్ మీద బాగా బాయిల్ చేసుకొని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే మీగడ అనేది ఇలా వస్తుంది. చూడండి ఎంత మందంగా వచ్చింది కదా. ఈ విధంగా కలెక్ట్ చేసుకోవాలన్నమాట డైలీ. నేనైతే నైట్ కాచేసి బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అయితే ఇలా తీస్తాను. నేను నాకు twenty to twenty five days వరకు నేను కలెక్ట్ చేసిన మీగడ అనమాట ఇదంతా. చూడండి, టూ బాక్సెస్లో అయ్యింది. ఇప్పుడు ఒక మందం ఉన్న గిన్నె తీసుకొని ఫ్రీజర్లో నుంచి నేను నైటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. మీగడంతా ఇలా వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్ మీద ఇదంతా కరిగించుకోవాలన్నమాట. బాగా కరిగిన తర్వాత మామూలు పాలు అయినట్టు అయిపోతాయి. గోరువెచ్చగా అయినప్పుడు ఇందులోకి మనం పెరుగు అనేది యాడ్ చేసుకోవాలన్నమాట, తోడు పెట్టుకోవాలి. ఎందుకంటే పాల మీద తీసిన మీగడ నెయ్యి కన్నా పెరుగు మీద తీసిన మీగడ నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో నేనైతే ఈ విధంగా పెరుగు అయితే తోడు పెడుతున్నాను. నేను ఇలా తోడు పెట్టేసి ఓవర్ నైట్ అయితే నేను బయట పెట్టేశాను. నేనైతే మైక్రోవేవ్లో పెట్టానన్నమాట, కొంచెం వెచ్చగా ఉంటుంది కదా అందులో అయితే. మీరు బయట కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా గోరువెచ్చని పాలలో అంటే మీగడ పాలలో కొంచెం పెరుగు వేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలన్నమాట. చూడండి, నేనైతే మైక్రోవేవ్లో పెట్టాను, ఎందుకంటే కొంచెం వెచ్చగా ఉంటుందని చెప్పేసి దీంట్లో పెట్టాను. తర్వాత వచ్చేసి నెక్స్ట్ డే ఇది ఇలా అవుతుందన్నమాట. తర్వాత మనం ఒక బౌల్లో ఫ్రిడ్జ్ వాటర్ వేసేసుకొని దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లోకి మీగడంతా, ఇప్పుడు పాల మీద మీగడ పెరుగు చేసినాం కదా, అదంతా తీసుకొని అందులోకి కొన్ని ఐస్ క్యూబ్స్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్ కానీ మిక్సీ కానీ హీట్ అవ్వకోకుండా చూసుకోవాలి. తర్వాత ఇలా నేను టూ టు త్రీ టైమ్స్ వరకు వాటర్ మార్చి మార్చి ఈ వెన్న అనేది బాగా కడిగాను అనమాట. కడిగిన తర్వాత ఐస్ క్యూబ్స్ అయితే చాలా వేయాలి, లేదంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి వెన్న అనేది కరిగిపోతుంది. Ice cool water with ice క్యూబ్స్తో పాటు వేయాలన్నమాట. ఈ విధంగా వస్తుంది. ఈ మజ్జిగ కూడా నేను మజ్జిగ మిరపకాయలు అయితే వేసుకున్నాను నెక్స్ట్ డే. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను చూడండి. ఈ విధంగా నాకు వెన్న అనేది వచ్చిందనమాట. స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్ మీద కొంచెం వెడల్పాటి గిన్నె, కొంచెం పెద్దదే ఉండాలి. ఈ విధంగా బాగా లో ఫ్లేమ్ మీదే మనము వెన్న అనేది కరిగించుకోవాలన్నమాట. నాకైతే మీకు ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు వీడియో పెట్టాను, కానీ వన్ అవర్ టెన్ మినిట్స్ అయితే పట్టింది. కొంచెం లో ఫ్లేమ్ మీదే వెన్న అనేది మనము కరిగించుకోవాలన్నమాట. కొంచెం టైం అయితే చాలా పడుతుందన్నమాట. కొంచెం వెయిట్ చేసి లో ఫ్లేమ్ మీదే వదిలేసేయాలి, చూస్తూ ఉండాలన్నమాట. నెయ్యి అయితే చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్, ట్రస్ట్ మీ. నేనైతే మామూలుగా అయితే పాల మీద మీగడ నుంచి తీస్తుంటే ఇలా పెరుగు చేసి నెయ్యి చేసిన తర్వాత చాలా బాగుంది టేస్ట్ అయితే. ఈ విధంగా ఉందన్నమాట. నాకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఇలా వచ్చింది. తర్వాత వచ్చేసి దీంట్లోకి తమలపాకులు వేసుకోవచ్చు, కానీ నా దగ్గర లేదు కాబట్టి కొన్ని అయితే మెంతులు వేశాను. మెంతులు వేయడం వల్ల కమ్మదనం ఉంటుంది. సో నేనైతే కొన్ని అయితే మెంతులు యాడ్ చేశాను. One hour ten minutes one hour fifteen minutes తర్వాత ఇలాగా ప్రిపేర్ అయింది. వేడివేడిగా ఉన్న నెయ్యిని ఇలా స్టీల్ దాంట్లోకి వేసుకున్నాను. నెక్స్ట్ డే కూడా చల్లయిన చల్లగైన తర్వాత ఎలా ఉంటుంది కూడా నేను పిక్ యాడ్ చేశాను, చూసేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకైతే వన్ లీటర్ అయితే నెయ్యి అయితే వచ్చింది. చల్లారిన తర్వాత నెక్స్ట్ డే ఇలా పూస పూసగా నెయ్యి అంటారు కదా, ఆ విధంగా ఉంటుంది. Thank you thank you so much for watching.